ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మూడో వారం నామినేషన్స్లో పెద్ద రచ్చ జరిగింది. అదేంటి అంటే, ఇప్పుడు బిగ్ బాస్లో పన్నెండు మంది కంటెస్టెంట్స్ ఉన్నారు కదా. అయితే ఈ రెండు క్లాన్స్ ఉన్నాయి. ఓకే, రెండు క్లాన్స్లో ఒక క్లాన్ చీఫ్ వచ్చేసి నిఖిల్, రెండో క్లాన్ చీఫ్ వచ్చేసరికి అభయ్ కదా. అయితే బిగ్ బాస్ ఒక ట్విస్ట్ పెట్టింది ఏంటి అంటే, ఇద్దరి క్లాన్స్కి సంబంధించి, అంటే ఇద్దరు క్లాన్స్లో ఒకళ్ళు నామినేట్ అవ్వాలి, ఒకళ్ళు సేవ్ అవ్వాలి. సో నిఖిల్ సేవ్ అయిపోయాడు, అభయ్ ఆ, నవీన్ నామినేట్ అయిపోయాడు అనమాట. సో ఇది నిఖిల్కి చాలా పెద్ద శుభవార్త. ఆల్రెడీ నామినేషన్స్లోకి వచ్చాడు, సేవ్ అయ్యాడు, తన ఫ్యాన్ బేస్ని తను నిరూపించుకున్నాడు. ఇప్పుడు క్లాన్ చీఫ్గా తనకు ఒక బెనిఫిట్ వచ్చింది. ఏంటి అంటే తను నామినేషన్స్లో లేడనమాట. మరి ఇక నామినేషన్స్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరు అంటే, సీత నామినేషన్స్లో ఉంది, పృథ్వీ నామినేషన్స్లో ఉన్నాడు, అలాగే మణికంఠ అండ్ ప్రేరణ ఇద్దరు నామినేషన్స్లో ఉన్నారు. ఉమ్, ఇంకా నైనిక నామినేషన్స్లో ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అభయ్ నామినేషన్స్లో ఉన్నాడు. ఆ, యష్మి, విష్ణు, ఆ, విష్ణుప్రియ అండ్ ప్రేరణ అందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు. టోటల్లీ ఎయిట్ మెంబర్స్ నామినేషన్స్లో ఉన్నారనమాట. సో నబీల్ సేవ్ అయ్యాడు. ఫ్ర- ఆ, వింత ఏంటంటే సోనియా కూడా సేవ్ అయింది. అది.